1887. ఒక చిన్న గ్రామం, రష్యా సామ్రాజ్యం. అక్కడ పుట్టాడు శామ్ జెముర్రే. పేద కుటుంబం, చిన్న ఇల్లు, ఎటువంటి భద్రతా లేదు. 10 ఏళ్ల వయసులో తండ్రి మరణించాడు. ఆ రోజుతో అతని బాల్యం ముగిసింది. ఇంటి బాధ్యత ఒక పిల్లాడి భుజాల మీద పడింది. డబ్బు లేదు, భవిష్యత్తు స్పష్టంగా లేదు. కాని ఒక విషయం మాత్రం క్లియర్: ఇక్కడ ఉంటే జీవితం మారదు. అమెరికా, అది అతనికి దేశం కాదు, ఒక చివరి అవకాశం. 14 ఏళ్ల వయసులో తల్లిని వదిలి ఒకే టికెట్టుతో ప్రయాణం. సముద్రం, 15 రోజులు, చుట్టూ అపరిచిత ముఖాలు, మనసులో భయం, కానీ లోపల ఒక గట్టి నిర్ణయం: వెనక్కి వెళ్లడం లేదు. అమెరికా చేరాడు. డబ్బు లేదు, ఇంగ్లీషు రాదు, చేతిలో ఒక్క చిరునామా మాత్రమే. ఇమిగ్రెంట్, చిన్నవాడు, ఎవ్వరూ పట్టించుకోలేదు. కాని అతను ఆగలేదు. క్లీనింగ్, డెలివరీ, గోదాముల పనులు. రోజంతా పని, రాత్రంతా గమనింపు. ఎవరు కొనుగోలు చేస్తున్నారు? ఎలా అమ్ముతున్నారు? డబ్బు ఎక్కడ ఆగు?